హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel అండి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు శ్రీరామనవమి మా ఇంట్లో నేను ఎలా జరుపుకున్నానో మీకు చూపిస్తాను. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి.
వడపప్పును ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పులో ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఆ పెసరపప్పును బాగా ఒక మూడు సార్లు బాగా కడిగి శుభ్రం చేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు పానకం ప్రిపేర్ చేసుకుందాము. ఆ పానకం కోసం నేను తురిమిన బెల్లం ఒక హాఫ్ కప్పు వరకే తీసుకున్నాను. ఇలా మనం బెల్లం తురుముకున్నామంటే పానకంలోకి కరగడానికి బాగా ఉంటుంది. తర్వాత ఒక పది మిరియాల వరకు దంచి తీసుకోవాలి. ఆ మిరియాలు దంచుకున్న తర్వాత అందులోనే ఒక నాలుగైదు వరకు యాలకులను వేసుకోవాలి. ఇలా ఈ యాలకుల్ని మిరియాలని బాగా నున్నగా దంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లోనే మనం ఇందాక తురిమి పక్కన పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకున్నాక మనం యాలకులు మిరియాలు బాగా నున్నగా దంచి పెట్టుకున్నాం కదా, ఆ యాలకులు మిరియాల పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఈ యాలకులు మిరియాల పొడి వేసుకున్న తర్వాత తులసాకు కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీరాముల వారికి తులసాకు అంటే చాలా ఇష్టము. పానకంలో తులసాకు వేస్తే చాలా మంచిది. తులసాకు వేసుకున్నాక ఇది మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, పానకం నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. చాలా ఇష్టమైన పానకం అండి ఇది. ఇందాక మనము పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పులో ఒక బెల్లం ముక్క ఉంచుకోవాలి. ఆ బెల్లం ముక్కతో పాటు కొద్దిగా తులసాకు కూడా పెట్టుకున్నాను. ప్రసాదం రెడీ అండి. నేను మా ఇంటి దగ్గర సింపుల్గా ఇలా ముగ్గులు వేసి గడపలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి మామిడాకులతోటి ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. తర్వాత పూజ రూమ్లో ఇలా పూలు అన్నీ పెట్టి దేవుడిని బాగా అలంకరించి ఇలా పూజ చేసుకున్నాను. నేను ఇందాక చేసిన పానకము వడపప్పు నైవేద్యాలుగా పెట్టాను. ఆ నైవేద్యాలతో పాటుగా కొన్ని రకాల ఫ్రూట్స్ను కూడా పెట్టుకున్నాను. నేను మా ఇంట్లో శ్రీరామనవమి ఇలాగా జరుపుకున్నానండి. అందరికీ ఇంకొకసారి హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ.
Thank you for watching అండి.